ప్రాబ్లం ఏదైనా కూడా యాంటీబయాటిక్స్ అనేవి ఎక్కువగా ఇస్తూ ఉన్నారు కదా సార్. సో ఈ యాంటీబయాటిక్స్ అనేవి వాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఎంత లిమిట్ వరకు వాడితే మంచిదంటారు?
యాంటీబయాటిక్ వాడటము అనేది రెగ్యులర్గా వాడాలి అని రూల్ ఎక్కడ లేదు. అయితే మనకొచ్చిన మన కంట్రీలో ప్రాక్టీస్ వలన అట్లా అయింది, యాంటీబయాటిక్ అబ్యూజ్ అంటాం. సో మనకేంటంటే గైడ్లైన్స్ స్ట్రిక్ట్గా లేవు, అవైలబిలిటీ అనేది ఓవర్ the counter ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వటం అయిపోయింది. రెండోది కాంపిటేటివ్ వరల్డ్. కాంపిటేటివ్ వరల్డ్ అంటే ఇప్పుడు మనకేంటంటే పేషెంట్ వచ్చినాక ఇన్స్టాంట్ కర్మ అంటే వెంటనే తగ్గిపోవాలి, లేదు మళ్ళీ రాము అంటారు వాళ్ళు patient, and they are not willing for, అంటే మేము టెస్టులు చేసుకోవడానికి విల్లింగ్ ఉండరు. ఇలాంటి విషయం వలన ఈ యాంటీబయాటిక్ వాడటం అనేది ఎక్కువైపోయింది. అయితే ఏదైనా కారణం వస్తే ఈ యాంటీబయాటిక్ వాడటం అనేది ఓన్లీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉంటే ఇవ్వాల్సి వస్తుంది. అయితే ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనేది దాదాపుగా కొన్ని వందల రకాల బ్యాక్టీరియాలు మనకి జబ్బులు కాజ్ చేసే ఉన్నాయి. కామన్గా ఊపిరితిత్తులు అంటే ఒక విధంగా ఉంటాయి, బ్రెయిన్ అంటే ఇంకోటి, యూరిన్లో ఒక విధంగా, బ్లడ్లో ఒక విధంగా, పొట్టలో ఒక రకమైన బ్యాక్టీరియాలు ఇవి కాజ్ చేస్తాయి. సో ఆ బ్యాక్టీరియా వెరైటీని బట్టి మనము ఈ యాంటీబయాటిక్ సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ యాంటీబయాటిక్స్ ఎక్కువగా వాడటం మూలాన యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ కూడా ఎక్కువగానే ఉంది. సో యాక్చువల్గా సాధారణంగా ఏంటంటే ఈ యాంటీబయాటిక్స్ వెయ్యాలి అనేది రాంగ్ కాన్సెప్ట్. వైరల్ ఫీవర్స్కి అయితే అవసరం లేదు, ఎలర్జీస్కి అయితే అవసరం లేదు, 1-2 రోజులు వచ్చిపోయి అదే తగ్గిపోయే జ్వరాలకు అవసరం లేదు. సో ఇవన్నిటికీ ఒకటే మంత్రం కింద ఫస్ట్ పోయి యాంటీబయాటిక్ వేసేసుకుంటున్నారు. సో యూజువల్లీ వేయాల్సిన అవసరం లేదు. ఈ యాంటీబయాటిక్ ఎక్కువగా వాడటం మూలాన సగం డోసు వాడి ఆర్ బాడీకి తగినంత వెయిట్ మోతాదులో వాడకపోతే మనం ఎట్లా అంటే ఒక కర్రీ వండుతున్నాం, 1 కేజీకి 10 కేజీలకి ఒకటే రకమైన ఉప్పు వేయం.
అవును.
అట్లానే బాడీ వెయిట్ని బట్టి, వాటి కిడ్నీ కెపాసిటీని బట్టి, వాళ్ళ అదర్ లివర్ పారామీటర్స్ని బట్టి, కొంతమందికి జబ్బులు ఉంటాయి, లివర్ జబ్బులు, కిడ్నీ జబ్బులు, దాన్ని బట్టి మందు డోస్ సెలెక్ట్ చేయాలి. సో ఈ సెలెక్షన్ అనేది లేకుండా వాళ్ళు తక్కువ తక్కువ డోసు 2 రోజులు వేయటం, ఒక రోజు వేసి వదిలేయటం, ఓవర్ the counter ఏదో మందు దొరికిందని వేసేసుకోవటం, ఇట్లా అవటం మూలన మన యూరిన్లో కానీ ఈ ఫీసెస్లో కానీ ఈ యాంటీబయాటిక్ అనేది ఎంతో కొంత వాతావరణంలోకి వెళ్ళిపోతుంటుంది. ఈ బ్యాక్టీరియాలు ఈ వాతావరణంలో కానీ మన బాడీలో వచ్చిన వాటికి కానీ ఈ టెంపరీగా తక్కువ డోసేజ్లో ఎక్స్పోజ్ అవటం వలన వాటికి రెసిస్టెన్స్ వస్తుంది. అంటే ఆ యాంటీబయాటిక్ పనిచేయడం కాకుండా అవి చచ్చిపోకుండా బతకడం స్టార్ట్ చేస్తాయి. ఈ రెసిస్టెన్స్ రావటం మూలాన మనకి డెత్ రేట్లు ఎక్కువై.
ఇండియాలో చూసుకుంటే నియర్లీ 80% ఆఫ్ the bacteria, ఒక 40 ఏళ్ల క్రితం, 30 ఏళ్ల క్రితం బ్యాక్టీరియా పెన్సిలిన్కి చచ్చిపోయేది. ఇప్పుడు పెద్ద పెద్ద మందులు మీరోపెనం, ఈవెన్ పైపర్సిలిన్, టాజోబాక్టమ్ కూడా చావట్లేదు. సో అలాంటి పరిస్థితి రావడానికి కారణం ఏంటంటే యాంటీబయాటిక్ మిస్యూసేజ్, ఎక్కువగా వాడటం. అయితే యాంటీబయాటిక్ వాడాలి, ఎప్పుడు వాడాలి? ఎప్పుడు వాడాలంటే మామూలుగా సాధారణంగా అంటే టెస్టులు చేసి యూజువల్గా ఎవిడెన్స్ చూసుకొని, అంటే బ్లడ్ టెస్టులు, కల్చర్స్, సమ్ బ్యాక్టీరియా కన్ఫర్మ్ చేసుకొని దీనివలన ఉంది కాబట్టి ఇది వాడతాము అని చెప్పి మళ్ళీ ఆ వాడుతున్న మందు పనిచేస్తుందా, రెసిస్టెన్స్ ఉందా అని కంపల్సరీ దాన్ని ఆ స్పెషలిస్ట్ అండర్ అంటే పర్యవేక్షణలోనే మనం చేయాలి. కాకపోతే ఏమవుతుందంటే ఇవన్నీ కాస్ట్ బిల్డప్ అవుతాయి. తర్వాత స్పెషలిస్ట్ అనేది కొంచెం దూరంలో ఉంటాడు, సో పక్కనే ఉంటాయి. అయితే ఇక్కడ ఇండియాలో ఇంకొక డిఫరెన్స్ ఏంటంటే the differentiation qualified non qualified మధ్యలో ఉంది. సో ఎవరు యాంటీబయాటిక్స్ రాయొచ్చు? ఓన్లీ క్వాలిఫైడ్ మెడికల్ ప్రాక్టీషనర్ మాత్రమే ఈ యాంటీబయాటిక్స్ రాయగలడు. ఈవెన్ కొన్నిసార్లు నర్సెస్ కూడా రాయడానికి లేదు. కానీ ఇక్కడ ఇండియాలో వచ్చేసరికి ఎవరైనా రాయొచ్చు, ఈవెన్ మెడికల్ షాప్లో కూడా తీసుకోవచ్చు. సో దానివల్ల వచ్చే నష్టం అనేది ఇప్పుడు ఆల్రెడీ చూస్తున్నాం. డెత్ రేట్లు ఎక్కువైపోయాయి, ఖర్చులు ఎక్కువైపోయాయి. 10 రూపాయల యాంటీబయాటిక్తో పోయేది 1,00,000 రూపాయల యాంటీబయాటిక్ దాకా అవుతుంది కోర్సు 5 రోజుల్లో, 50,000 అవుతున్నాయి. సో ఇవన్నీ అనేది ఈ కాన్సిక్వెన్సెస్, గవర్నమెంట్ స్ట్రిక్ట్ రెగ్యులేషన్స్ వస్తే ఇవన్నీ మారే ఛాన్స్ ఉంటుంది.